Hi guys, welcome to our channel Patel sisters. ఇది వచ్చేసి మా ఇంటి బతుకమ్మ. మా ఇంటి దగ్గర అయితే బతుకమ్మ ట్వంటీ నైన్త్ మండే రోజు జరిగింది. మేమైతే పూలు అయితే రెండు రోజుల ముందు తెచ్చి పెట్టుకున్నాము. గునుగు పువ్వు అమ్మమ్మ మాకు కట్ చేసి పంపించింది, మేము యూజ్ చేసుకుంటామని. అమ్మమ్మ అయితే మాకు గునుగు పువ్వు రెడీ టు యూస్ లాగా కట్ చేసి అయితే పంపించింది. మార్నింగ్ క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మేమైతే కన్యా పూజకి అయితే వెళ్ళాము. మమ్మీ ఇంకా చూసి చూసి బతుకమ్మ అయితే స్టార్ట్ చేసేసింది. వచ్చిన తర్వాతకైతే ఇంకా మమ్మీ మాకు కూడా బొట్టు పెట్టి బతుకమ్మ చేయడం అయితే స్టార్ట్ చేసింది. మేము వచ్చిన తర్వాత మా గల్లీ గ్యాంగ్ మొత్తం వచ్చింది. ఇంకా తర్వాత మేమందరం అయితే బతుకమ్మ పాటలు పాడుకుంటూ మమ్మీకి బతుకమ్మ చేయడంలో హెల్ప్ చేస్తూ బతుకమ్మని అయితే పేరు చేసినాము. బతుకమ్మ పొట్టలో వేయడానికి కూడా అమ్మమ్మనే పువ్వు పంపించింది, కట్ చేసిన పువ్వు మొత్తం మాకేసి. సాటర్డే రోజు అయితే మేము దాండియా ఈవెంట్కి వెళ్ళినాం. వచ్చేసరికి అయితే ట్వెల్వ్ అయింది. ఆ వీడియోస్ కూడా మేము మీకు పెట్టినాము. దాండియా ఈవెంట్లో అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈవెంట్ అయితే సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయింది. ఎయిట్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ వర్షము, ఎయిట్ టు నైన్ బాగా వర్షం పడింది. వర్షం పడుతున్నప్పుడు అయితే మేము కొంచెం బ్రేక్ తీసుకున్నాము. బ్రేక్ తీసుకొని మళ్ళీ మేము డాన్స్ చేసామంటే కంటిన్యూస్గా చేసాము టెన్ థర్టీ వరకు. దాండియా ఈవెంట్ వీడియోస్ అయితే మేము షార్ట్స్ లాగా అయితే అప్లోడ్ చేస్తున్నాము. అన్ని వీడియోస్ అయితే మేము మీకు షార్ట్స్ లాగా అయితే అప్లోడ్ చేస్తాము, అవి కూడా చూడండి. ఇంకా మమ్మీ బతుకమ్మ చేస్తుంటే చెల్లి అయితే కన్యా పూజ దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ అక్కడ ఏమేమైతే అయ్యిందో అదంతా చెప్తుండే మమ్మీకి. తిను వచ్చేసి మా ఫ్రెండ్ లక్కీ. బతుకమ్మ పూలు అయితే పురుగు కనిపించింది. మమ్మీకి హెల్ప్ చేస్తుంటే ఇంకా హడావిడి చూడాలి ఆమెది, ఎగిరి దుంకింది. మమ్మీ ఆ పురుగుని తీసేసే వరకు రచ్చ రచ్చ చేసింది. ఇంకా ఇంకా మమ్మీని అయితే దియాన్ష్గా సతాయిస్తూనే ఉంది, చిన్న బతుకమ్మ నాతో చెప్పి, చిన్న బతుకమ్మ నాతో చెప్పి అని. ఇంకా మా పెద్ద బతుకమ్మ అయితే సగం అయిపోయింది ఇక్కడితో. ఇంకా ఇక్కడైతే బతుకమ్మ చేయడం అవుతలేదని మేమందరం మమ్మీని డిస్టర్బ్ చేస్తున్నాము, మేమే బయటికి వెళ్ళిపోయి ఆడుకుంటుండే. ఇంకా మేము ఆడుకొని వచ్చేలోపు మా అమ్మ అయితే పెద్ద బతుకమ్మ కంప్లీట్ చేసేసింది. ఇంకా మా చెల్లి అయితే అక్కడ అక్కడ నుంచి కదలలేదు గుమ్మం దగ్గర నుంచి, ఆమె లేకుండా మా అమ్మ ఎక్కడ చిన్న బతుకమ్మ చేస్తుందో అనేసి.
ఇంకా లాస్ట్కి అయితే చిన్న బతుకమ్మ దియాంష్కతోనే చేపించింది మా అమ్మ అయితే. చెల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది ఆమెనే చేస్తున్నట్టు బతుకమ్మ. చిన్న బతుకమ్మ అయితే ఇంకా చెల్లె ఫైనల్గా చేసేసింది. బతుకమ్మ రెడీ అయిపోయిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకొని మేము కూడా రెడీ అయ్యాము. రెడీ అయిపోయిన తర్వాత ఇంకా కిందకి తీసుకెళ్ళి బతుకమ్మని కొంతసేపు మా ఇంటి ముందు పెట్టి ఆడుకున్న తర్వాత బంగారు మైసమ్మ దగ్గరికి అయితే తీసుకెళ్ళాము బతుకమ్మని. గుడి దగ్గర అయితే ఇంకా డీజే సెటప్ కూడా పెట్టిపించారు కమిటీ మెంబర్స్ అయితే. ఇంకా మేము ఇంటి దగ్గర కొంతసేపు ఆడుకున్న తర్వాత అయితే గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా బతుకమ్మ ఆడేసి అయితే మేము అలసిపోయినాం. ఒక దగ్గర వచ్చి మేము కొంతసేపు కూర్చున్నాము. మా చెల్లెకైతే అప్పుడే నిద్ర వస్తుంది చూసారా గాయస్. మేము ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అయితే అక్కడే ఉండి బతుకమ్మ అయితే ఆడుకున్నాము. సరే మా చెల్లి ఎక్కడికి వెళ్ళినా ఆ నిమ్మ తోటలో సాంగ్ అయితే వదులుతలేదు.
Continue, continue.
ఇంకా మొత్తం బతుకమ్మ ఆడేసిన తర్వాత అయితే గౌరమ్మని అయితే అప్ప చెప్తుండే. అక్కడ ఒక చిన్న బావిలాగా పెట్టినుండే కదా, దాంట్లో అయితే బతుకమ్మని వాటర్లో వదిలేసి అయితే మేము ఇంటికి వచ్చేసాము. అలా అయితే మా బతుకమ్మ ఫెస్టివల్ జరిగింది. మీ బతుకమ్మ ఫెస్టివల్ ఎలా జరిగిందో ప్లీజ్ కామెంట్స్లో చెప్పండి. Thank you for watching this video. Please do like, share and subscribe to our channel Patel Sisters.